విద్యుత్ పోరాటంలో అమరవీరుల స్ఫూర్తితో మరో విద్యుత్ పోరాటానికి సిద్ధం కావాలి అని వామపక్ష నాయకులు పిలుపునిచ్చారు. 2000 సంవత్సరం చంద్రబాబు నాయుడు తెచ్చిన విద్యుత్ సంస్కరణకు వ్యతిరేకంగా, విద్యుత్ పెంపుదలకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో బషీర్బాగ్ కాల్పుల్లో అమరులైన రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామికి నివాళులర్పించారు. విద్యుత్ స్మార్ట్ మీటర్లు, ట్రూ యాప్ ఛార్జీలు, సర్దుబాట్లు ఛార్జీలు రద్దు చేయాలి అని సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి చాపర వెంకటరమణ, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి తాండ్రా ప్రకాష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వామపక్షాలు పార్టీలు ఆధ్వర్యంలో విద్యుత్ అమరవీరుల ప్రతిజ్ఞా దినం శ్రీకాకుళం అంబేద్కర్ జంక్షన్ వద్ద నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యుత్ స్మార్ట్ మీటర్లు, ట్రూ యాప్ ఛార్జీలు రద్దు చేయాలి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఓకే.
ఈరోజు విద్యుత్ అమరవీరుల ప్రతిజ్ఞా దినము శ్రీకాకుళం జిల్లాలో అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు నిర్వహించడం జరుగుతుంది.
పైకెత్తండి.
ఆ రోజు 2000 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రపంచ బ్యాంకు విధానాలకు అనుసరించి విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చినారు. విద్యుత్ ఛార్జీలు భారీగా పెంచినారు. పెంచితే ఆ రోజు విద్యుత్ పోరాటంలో బలైన, బషీర్బాగ్లో బలైన రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామి ఆ రోజు పక్కన పెట్టుకున్న ప్రభుత్వం ఈ రోజు వాళ్ళకి నివాళులు అర్పిస్తూ ఈవేళ ప్రతిజ్ఞ చేస్తున్నాం. మీ ఆశయాలను ముందుకు తీసుకెళ్తాం. మీ వారు ఇది త్యాగాలు వృధా కావని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏ విధంగా అయితే సంస్కరణలు తీసుకొచ్చి విద్యుత్ భారాలు వేశారో, సరిగ్గా 25 సంవత్సరాల తర్వాత ఈ రోజు మళ్ళీ ఈవేళ విద్యుత్ సంస్కరణ తీసుకొచ్చి ఈవేళ స్మార్ట్ మీటర్లు బిగించాలని, ట్రూ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు పేరుతోని ఈవేళ ప్రజల మీద భారాలు వేస్తారు. ఎట్లా చేస్తే సహించేది లేదు. మనం పోరాటానికి సిద్ధం కావాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిక జారీ చేస్తాం. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు మేము విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాం, తగ్గించడమే కాదు ఇంకా భవిష్యత్తులో మేము పెంచబోమని కూడా చెప్పినాడు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ట్రూ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలతో వేల కోట్ల రూపాయలు ఇవాళ ప్రజల మీద భారాలు వేస్తాడు. అంతేకాదు, లోకేష్ గారు తన యువగళంలో స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టండి అని చెప్పి ఈవేళ అధికారంలోకి వచ్చిన తర్వాత స్మార్ట్ మీటర్లు బిగిస్తాడు. ఇది మోసం కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. అందుకోసం ఈ విద్యుత్ ఛార్జీలు వ్యతిరేకంగా, ఈ విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
ఓకే.